శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా కేవీపల్లి మండలం చీనేపల్లి గ్రామం సరస్వతి నగర్ దేవర ఎద్దు బత్తుని పట్టే కార్యక్రమం ఈరోజు పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు శనివారం ఘనంగా వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అన్నమయ్య జిల్లా తమ్మలపల్లి నియోజకవర్గం పెద్దమండ్యం మండలం గుర్రంవాన్లపల్లి గ్రామం నక్కలవారి కోటకు చెందిన భక్తుడు, ఆధ్యాత్మిక మంత్ర నిపుణుడు సుధాకర వెళ్లారు. సుధాకర పూర్వీకులు కీర్తిశేషులు మాసినేని వెంకటరమణ, కీర్తిశేషులు బోడెన్న ఈ కార్యక్రమాలు నిర్వహించేవారు గతంలో. ప్రస్తుతం సుధాకర, రమణమ్మ నిర్వహిస్తున్నారు. వీరు ఈరోజు సరస్వతి నగర్ దేవర ఎద్దు బత్తును పెట్టే కార్యక్రమానికి హాజరయ్యారు. పూర్వీకుల హిందూ తెలుగు సాంప్రదాయాలు, ఎద్దునోములు, ఎద్దు దేవరెద్దు పట్టే కార్యక్రమాలు, బత్తుని ఎంపిక చేసే కార్యక్రమాలు నేటికి తంబళ్లపల్లి, పీలేరు, మదనపల్లి, పుంగనూరు ఈ నియోజకవర్గాలే కాక ఉమ్మడి చిత్తూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాలు మరియు కడప జిల్లా, రాయలసీమ స్థాయిలో కూడా ఈ కార్యక్రమాలు నేటికి కొనసాగుతున్నాయి. నేడు జరిగిన కేవీపల్లి మండలం చీనేపల్లి గ్రామం సరస్వతి నగర్ దేవరి ఎద్దు బత్తుని పట్టే కార్యక్రమం అత్యంత వైభవంగా భక్తి శ్రద్ధలతో పూర్వీకుల సాంప్రదాయబద్ధంగా ఘనంగా వైభవంగా నిర్వహించారు.
తిప్పొదులు. హలో హలో, ఎవరు తిప్పొదులు? రెండప్ప రెండప్ప వంకాయ రోడ్డు వదిలో, తిప్పే వదిలో, రెండోసారి వదిలే, మూడోసారి బయట పంపించేస్తాం. సమ్మతమేనా? వదులు వదులు వదులేగా వచ్చే వద్దుగా.
వీళ్ళెవరో కనపన్నేలే నాకు.
వదిలే, దారి వదిలే బా, దారి వదిలే, దారి వదిలే.
నీ వారకుండారు.
ఏ ఆ దారి వదలండి ఎంట్రన్స్ లో.
ఆయనదే అనుకుంటున్నా.
గోవిందా, ఏ అర్థం చేతులు ముందు పెట్టుకోండి, చేతులు ముందు పెట్టుకోండి, చేతులు ముందు పెట్టుకోండి. ఆడవాళ్ళు అర్థం అమ్మా. మూడోసారి వదిలే, అందరూ సముద్రమేనా? వంకాయ రోడ్డు పల్లి వద్దులు మూడోసారి వదిలే సెల్వేనా? అందరూ సత్యమే సముద్రమేనా? నాన్నాళ్ళు వచ్చేటి చిన్నలు, పెద్దలు, పెద్ద పెద్దలు, వచ్చేటి గ్రామ పెద్దలు.